శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అరిమేధ విట్కదిరః పర్య కదరః తెల్ల కదిరము పంచాంగుళః వర్ధమానః చంచుః గంధర్వహస్తకః ఆముదపు చెట్టు పింటీతకః మరువకః పర్య పీతదారుః దారుః దేవదారుః పూతికాష్టం దేవదారు వృక్షం శ్యామ మహిళాద్వయ లత గోవందిని గుంద ప్రియంగు ఫలిని ఫలి పర్య మండూక వర్ణః పత్రోర్ణః నటః ఖట్వంగః టుంటుకః స్యోనాకః సుకనాసః వృక్షః దీర్ఘవృంతః కుటన్నటః పర్యా పీతద్రుః సరళః పర్యా నిచుం అంబుజ ఇజ్జల పర్యాః కాకోదుంబరిక ఫల్గు పర్యా పీతద్రుః సరళః పర్యా నిచుల అంబుజ ఇజ్జల పర్యా కాకోదుంబరిక ఫల్గు పర్య అరిష్ట పిచుమర్ధక సర్వతోభద్ర నింబ పర్య శిరీష కపీతన పర్య వకుల వంజుల పర్య పిచ్చిల అగరు సింసప పర్య జయా జయంతి తర్కారి పర్య కణిక కణికారిక శ్రీపర్ణ అగ్ని మంద పర్య వత్సక గిరిమల్లిక పర్య కాళస్కంద తమాల తాపిచ్చ సమాన పదములు తండులియ అల్ప మారిష అల్పమారిష పర్య సింధువార నిర్గుండి పర్య ఆస్ఫోట వనములో పుట్టిన సింధువారం గణిక యూధిక అంబష్ట పర్య సప్తల నవమాలిక పర్య అతిముక్త పుండ్రక పర్య కుమారి తరణి సహా పర్య రక్తకుమారికి కురవకమని పచ్చని దానికి కురంటకమని పేర్లు. నీవి ఛింటి బాణ పర్య ఝింటి శైరీయ పర్య రక్తశైరీయకం కురువకం పీతవర్ణం సహచరి దస్తూర కితవ ధూర్త పర్య రుచక మాతులుంగ పర్య సమీరణ మరువక ప్రస్థపుష్ప ఫణిజ్జక పర్య కుఠేరక వర్ణాస పర్య అస్ఫీత వసుక అర్కవర్య శివమల్లి పాశుపత పర్య వృద్ధ వృక్షాదని జీవంతిక వృక్షరుహ పర్య గడూచి తంత్రిక అమృత సోమవల్లి మధుపర్ణి పర్య మూర్వ మోరటి మధూలిక మధుశ్రేణి గోకర్ణి పీలువర్ణి పర్య పాఠ అంబష్ట విద్ధకర్ణి ప్రాచీన వనతిక్తిక పర్య కటు కటుంబర చకాంగి శకులాదని పర్య ఆత్మగుప్త ప్రావృషాహి కపికచ్చు మర్కటి పర్య అపామార్గ సైఖరిక ప్రత్యక్పర్ణి మయూరక పర్య ఫంజిక బ్రాహ్మణి భార్గి పర్య ద్రవంతి శంబరి వృష పర్య మండూకపర్ణి బండరి సమంగ కాలమేషిక పర్య రోదని కచ్చుర అనంత సముద్రాంత దురాలభ పర్య పుస్నిపర్ణి పృథక్పర్ణి కలసిధావని గుహా పర్య నిర్దిగ్ధిక స్పృశి వ్యాఘ్ర క్షుద్ర దుస్పర్శ పర్య అవల్గుజ సోమరాజి సువల్లి సోమవల్లిక కాలమేషి కృష్ణఫల వాకుచి పూతిఫలి పర్య కణ పుష్ట ఉపకుల్య పర్య శ్రేయసి గజపిప్పిలి పర్య చవ్య చవిక పర్య కాకచించి గుంజ కృష్ణల పర్య విశ్వ విష ప్రతివాష పర్య వనశృంగారట గోక్షుర పర్య నారాయణి శతమూలి పర్య కాళేయక హరిద్రవ దార్వి వచంపద దారు పర్య శుక్ల హైమవతి తెల్లని వస వచ ఉగ్రగంధ షడ్గ్రంథ గోలోమి శతపర్విక పర్య ఆస్పోత గిరికర్ణి పర్య సింహాస్య వాసక వృష పర్య మిసి మధురిక ఛత్ర పర్య కోకిలాక్ష ఇక్షుర క్షుర పర్య విడంగ కృమిఘ్న పర్య వజ్రదృసృక్ సుహ్ని స్నుహి సుధా పర్య మృద్వీక గోస్తని ద్రాక్ష పర్య బల వాట్యాలక పర్య కాల మసూర విదల పర్య త్రిపుట త్రివృత్ పర్య మధుక క్లీతక యష్టిమధుక మధుయష్టిక పర్య విదారి క్షీరశుక్ల ఇక్షుగంధ క్రోష్ట్రి యాసిత పర్య గోపి శ్యామ సారిబ అనంత ఉత్పల సారిబ పర్య మోచ రంభ కదలి పర్య భంటాకి దుష్ప్రదర్శని పర్య ధ్రువ సాలపర్ణి పర్య శృంగి వృషభ వృషభ పర్య గాంగేరుగి నాగబల పర్య ముషలి తాళమూలిక పర్య జ్యోత్స్ని పటకోలిగా జాలి పర్య అజశృంగి విషాని పర్య లాంగలికి అగ్నిశిఖ పర్య తాంబోలి నాగవల్లి పర్య హరేణు రేణిక కౌంతి పర్య హరిబ్ధేరి దివ్యనాగర పర్య కాలానుసార్య వృద్ధ ఆస్మపుష్ప సీత శివ శైలేయ పర్య తాళపర్ణి దైత్య గంధకుటి మురా పర్య గ్రంథిపర్ణ సుఖ బర్హి పర్య బలాత్రిపుట త్రుటి పర్య శివ తామలకి పర్యాహను హట్ట విలాసిని పర్య కుటనట దశపుర వానేయ పరిపేలవ పర్య తపస్విని జటామాంసి పర్య వృక్క దేవీలత లఘు పర్య కర్చూరక ద్రావిడక పర్య గ్రంథమూలి సఠీ కర్చూరకం వృక్షగంధ ఛగలాంత్ర ఆవేగి వృద్ధధారక పర్య తుండికేరి రక్తఫల బింబిక పీలుపర్ణి పర్య చాంగేరి చక్రిక అంబష్ట పర్య స్వర్ణకీర్రి హిమావతి పర్య సహస్రవేధి శుక్ర ఆమ్లవేతస శతవేధి పర్య జీవంతి జీవని జీవ పర్య భూమినింబ నేలవేము కిరాతక పర్య కూర్చశీర్ష మధుకర పర్య చంద్రకృపివృక కపివృక పర్య దధృఘ్న ఏడగజ పర్య వర్షాభూ సోదహారిణి పర్య కువందతి నుకుంబస్త్ర యామిని వార్షిక పర్య లసున గృంజన అరిష్ట మహాకంద రసోన పర్య వారాహి వరద గృష్టి పర్య కాకమాచి వాయసి శతపుష్ప సితఛత్ర అతిఛత్ర మధుర మిసి అవాక్ సుష్పి కారవి పర్య శరణ ప్రసారణి కటంబర భద్రవల పర్య కర్చూర శటి పర్య పటోల కులక తిక్తక పటు పర్య కారవేల కటిల్లక పర్య కూష్మాండక కర్కారు పర్య ఊర్వారు కర్కటి పర్య హర్షోఘ్న సూరణ కంద పర్య ముస్తక కురువింద పర్య త్వక్సార వేణు మస్కర తేజన వెదరు ఛత్ర అతిఛత్ర పాలఘ్న పర్య మాలాతృణక భూస్తృణ పర్య తృణరాజ తాళ పర్య ఘోంటా క్రముక పూగ పర్య శార్దూల ద్వీపి పులి హర్యక్ష కేసరి హరిహి సింహము కోలహ పోత్రి వరాహ వరాహము కోకః ఈహామృగ వృకః తోడేలు లూత ఊర్ణనాభి తంతువాయ మర్కటః సాలెపురుగు వృశ్చికః శూకకీటః తేలు సారంగః తోకకః సారంగపక్షి కృకవాకుః తామ్రచూడః కోడి పికః కోకిలః కోకిల కరటః అరిష్టః కాకః కాకి బకః కహ్వః కొంగ కోకః చక్రః చక్రవాకః చక్రవాకపక్షి కాదంబః కలహంసః పర్యా పతంగిక పుత్తిక పర్యా సరఘ మధుపక్షిక తేనెటీగ ద్విరేఫః పుష్పలిట్ భృంగః షట్పదః భ్రమరః అలిః పర్యాః కేకి సికి నెమలి కేకా నెమలి కూత శకుంతి శకుని ద్విజ పక్షి పక్షతి పక్షమున మూలము చెంచు త్రోటి పక్షి ముట్టి ఉడ్డీన సండేవ పక్షిగతి విశేషం కూలాయ నీడం పక్షిగూడు పేషి కోసః అండం గుడ్డు పృథుక శావక శిశు పోత పాక అర్భక డింబ శిశువు సందోహ పూహక గణ స్తోమ ఓఘ నికర వ్రాత నికరుంబ కదంబక సంఘాత సంచయ బృంద పుంజ రాశి కూట సముదాయము. మనుష్యవర్గం నిరూపణం. మనుష్య బ్రహ్మక్షత్ర వైశ్య శూద్ర వర్గములను క్రమంగా చెప్పెదను. నృ నర పంచజన మర్త్య నరులు యోషిత్ యోష అబల వధువు స్త్రీ ప్రియుని కోరుచు సంకేత స్థానానికి వెళ్ళినది అభిసారిక. కులట పుంసలి అసతి కులట నగ్నిక కోటరి నగ్నస్త్రీ కాత్యాయని సగం ముసలిది సైరంధ్రి పరగృహంన సేవ చేయనిది అసిక్ని ఇంకను ముసలితనం రానిది మలిని రజస్వల పర్యావారస్త్రీ గణిక వేశ్య పర్యాయాత తోటికోడలు ననంద భర్త సోదరి సపిండాహ సనాభయ సపిండలు సమానోదర్య సోదర్య సగర్భ్య సహజ పర్య సగోత్ర బాంధవ జ్ఞాతి బంధు స్వజన పర్య దంపతి జంపతి భార్యాపతి జాయాపతి పర్య గర్భాశయ జరాయు ఉల్బ కలల పర్య గర్త భ్రూణ పర్య క్లీబ షండః నపుంసకః పర్య డింభః నవజాత శిశువు బాలకః మాణవకః పర్య పిచెండులః పెద్ద పొట్ట కలవాడు అభ్రటః వంగిన ముక్కు కలవాడు పౌగండః వికలాంగుడు ఆరోగ్యం అనామయం పర్య ఏడః బధిరః చెవిటివాడు కుబ్జః గడులః గూనివాడు ఖునిః వంకర చేతులవాడు క్షయః శోషః యక్ష్మ క్షయరోగము ప్రతిశ్యాయః పీనసః జలుబు క్షుత్ క్షుతం క్షవః తుమ్ము కాసః క్షవధుః దగ్గు శోధః స్వయధుః శోభః వాపు పాదస్ఫోటః విపాదిక కాళ్ళ పగలు కిలాసః సిద్ధ్మః పర్య పామకచ్చూః పామ విచ్చరికా గజ్జి కోఠ మండలకం కుష్ఠం పర్య దుర్నామకః అర్షస్ మూలశంకః అనాహః నిబంధ మలమూత్ర నిరోధం గ్రహణి రుక్ప్రవాహిక గ్రహణి రోగం బీజ వీర్య ఇంద్రియ శుక్ర వీర్యము పలల క్రవ్య అమిష మాంసం వృక్క అగ్రమాంసం హృదయ మాంసం హృదయం హృత్ పర్య మేధస్ వస వస కొవ్వు మన్య మెడ వెనుక ఉన్న నాడి ధమని శిర పర్య తిలకం క్లోమ పర్య మస్తిష్కం మెదడు దూషిక కంటిపుసి అంత్రం పురీతత్ ప్రేగు గుల్మః ప్లీహా పర్య వస్నస స్నాయు పర్య కాలఖండ యకృత్ పర్య కర్పరః కపాలః పర్య కేకసం కుల్యం అస్థి పర్య కంకాళః అస్థిపంజరం కశేరుకం వెన్నెముక కరోటి పుర్రె పరసుక పక్క ఎముకలు అంగ ప్రతీక అవయవ శరీర వర్ష్మ విగ్రహ పర్య కట శ్రోణి ఫలక పర్య కటి శ్రోణి కకుద్మతి పర్య నితంబ స్త్రీ కటి యొక్క పశ్చాత్ భాగం జఘనం పురోభాగం కూపకౌ నితంబం అందున్న గుంటలు కకుందరే కూపకములు కటి ప్రోధ స్పిచ పర్య ఉపస్థ చెప్పనున్న పురుష స్త్రీలింగముల పేరు భగం యోని పర్య శిస్నః మేఢ్రం మోహనః సేఫః పర్య పిచిండః కుక్షిః జఠరం ఉదరం తుందః పర్య కుచ స్తన పర్య చూచుకం కుచాగ్రము క్రోడం భుజముల మధ్య భాగం స్కందః భుజశిరః హంసః భుజము జత్రు భుజముల సంధి పునర్భవ కరరుహ నఖ నఖర పర్య చెయ్యి చాపగా అంగుష్ట మొదలు తర్జని వరకు ఉన్న భాగం ప్రాదేశమని పేరు. అంగుష్టం నుండి కనిష్ఠక వరకు చివరి వరకు ఉన్నది వితస్తి. ఇది 12 అంగుళములుండును. అన్ని వేళ్లను చాపిన చెయ్యికి చపేట ప్రతల ప్రహస్త అని పేరు. పిడికిలి బిగిస్తే దానికి రత్ని అని పేరు. రత్ని నుండి కనిష్టి వరకు ఉన్న భాగానికి అరత్ని అని పేరు. శంఖాకారం గల కంఠానికి కంబుగ్రీవ త్రిరేఖ అని పేరు. ఓం శాంతి శాంతి శాంతి.